హాయ్, హలో, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు ఎప్పుడు తినే దోశలు కాకుండా సగ్గుబియ్యంతో దోశలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేనైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. లావుగా ఉంటాయి కదండి, ఆ సగ్గుబియ్యం తీసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే నార్మల్గా అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్ అయినా తీసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. ఈ కొలతలతో చేశారంటే దోశలు అనేవి మనకి బాగా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని వీటినైతే శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. మనం తీసుకున్నది రేషన్ బియ్యం కాబట్టి కొంచెం డస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఇలా చేత్తో నలుపుతూ బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మళ్ళీ ఇందులో తగినన్ని మంచినీళ్ళు పోసి మీకు టైం ఉంటే ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. టైం లేకపోతే కనీసం ఐదు నుంచి ఆరు గంటల సేపు అయినా సరే ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ఇలా మంచినీళ్ళు పోసి మూత పెట్టేసి నేనైతే కనుక ఒక ఆరు గంటల సేపు నానబెట్టాను. ఆరు గంటల తర్వాత చూద్దాము. ఆరు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మనకి సగ్గుబియ్యం అనేవి చక్కగా నానిపోతాయి. మీకు టైం ఉంటే కనుక ఓవర్ నైట్ నానపెట్టారంటే చక్కగా మనకి నానిపోతాయండి. సగ్గుబియ్యం కూడా చూడండి చక్కగా నానిపోయినాయి. ఆరు గంటలు నానితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానపెట్టుకున్న ఈ సగ్గుబియ్యం రేషన్ బియ్యం ఉన్నాయి కదండి, వీటిని అయితే కనుక మిక్సీ జార్లో వేసుకుందాము. నీళ్ళు ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోయకుండా చూసుకొని కొంచెం నీళ్ళను పోసుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మనకి సగ్గుబియ్యం కాబట్టి చాలా త్వరగానే మెత్తగా అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఎక్కడా కూడా బరక అనేది లేకుండా ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే కనుక మనం ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకుందాము. మీకు టైం ఉంటే కనుక ఈ పిండిని కూడా ఒక ఆరు గంటల సేపు పక్కన పెట్టుకోండి. పిండి అనేది కొంచెం పులిస్తే మనకి దోశలు అనేవి బాగా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా పిండి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నేనైతే కనుక ఒక ఆరు గంటల సేపు పక్కన పెడుతున్నానండి. పిండి పులిస్తే టేస్ట్ బాగుంటాయండి. ఒకవేళ మీకు వెంటనే చేసుకోవాలనుకుంటే సాల్ట్ అలాగే వంట సోడా వేసుకొని వెంటనే అప్పటికప్పుడు దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఒక ఆరు గంటల సేపు అలా పక్కన పెట్టేశానండి. ఆరు గంటల తర్వాత మనకి పిండి అనేది కొంచెం పులుస్తుంది. అప్పుడు దోశలు వేసుకుంటే దోశలు అనేవి బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఆరు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, పిండి అనేది కొంచెం పులిసింది. మీకు కొంచెం పిండి ఎక్కువగా ఉందనుకుంటే కొంచెం పిండిని వేరొక బౌల్లో తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నేనైతే కనుక కొంచెమే వేసాను కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోను సాల్ట్ అనేది వేసుకుందాము. ఇక్కడ పిండి అనేది కొంచెం పులిసింది కాబట్టి ఇప్పుడు ఇందులో వంట సోడా వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి కలుపుకొని రుచికి సరిపోను సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ కలిసే విధంగా పిండిలో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపామంటే మనకి దోశ బ్యాటర్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి.
ఎప్పుడు తినే దోశలు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. దోశలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఏదైనా టిష్యూ పేపర్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్తో కానీ నీట్గా ఒకసారి తుడిచేసేయండి. ఇలా ఆయిల్ వేసి తుడవడం వల్ల మనకి దోశలు అనేవి పెనంకి అంటుకోకుండా చక్కగా వస్తాయండి. ఇలా నీట్గా అంతా కూడా తుడిచిన తర్వాత మనం కలుపుకున్న పిండిని ఒకసారి కలుపుకొని ఇలా ఒక గెరిటెడు పిండి వేసుకొని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు దోశలు క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలండి. అప్పుడు దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా పైనుంచి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఇలా లో ఫ్లేమ్లో కాల్చుకుంటే దోశలు బాగా ఎర్రగా వస్తాయండి. మీకు లేదు మెత్తగా కావాలనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే దోశలు బాగా మెత్తగా వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. చూడండి, మనం చూస్తే ఇలా ఎర్రగా రావాలి. ఇలా వస్తే చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకొని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. దోశ కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా కాలిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.